నమస్తే, welcome to our channel. Game Changer cinema flop అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అనే విషయం మనకందరికీ తెలుసు, ప్రేక్షకులకి తెలుసు, రామ్ చరణ్కి తెలుసు, చిరంజీవి గారికి తెలుసు, దిల్ రాజు కూడా తెలుసు. ఆ సినిమా ఫ్లాప్ అయిన తరువాత ఏ ఇంటర్వ్యూకి ఇచ్చినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా దిల్ రాజు అయితే ఆ గేమ్ చేంజర్ గురించి ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఎందుకంటే బహుశా భారీ లాస్ వచ్చింది కాబట్టి ఆయన డిస్టర్బ్ అయినాడు అనుకుందాము. అందులో భాగంగానే నిన్న దిల్ రాజు గారి బ్రదర్ అయినటువంటి శిరీష్ గారు స్పందిస్తూ ఎవరో ఇంటర్వ్యూర్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా వాళ్లకు లాస్ వస్తే రామ్ చరణ్ కానీ డైరెక్టర్ కానీ కనీసము ఫోన్లో కూడా పరామర్శించలేదు, ఆ నష్టాలు ఏదైతే ఉందో దానిని కనీసం పట్టించుకోలేదు అనేటువంటి అర్థం వచ్చేటట్లు మాట్లాడడం జరిగింది. ఇక్కడ end of the day cinema అంటే ఇది ఒక పేకాట, ఇది శుక్రవారం ఆడేటువంటి పేకాట. ఆ శుక్రవారం ఎవడికి బాగా ముక్కలు పడితే, ఎవడికి బాగా జోకర్లు పడితే వాళ్ళు షో కొడతారు. అది దిల్ రాజు గారికి బాగా తెలుసు. వీళ్లకు ఈ ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్లకు లాభాలు వచ్చినప్పుడు ఎవరికి అర్ధ రూపాయి కూడా ఇవ్వరు. కానీ అదే నష్టాలు వచ్చినప్పుడు హీరో వచ్చి ఆదుకునే వాళ్ళ, డైరెక్టర్ వచ్చి ఆదుకునే వాళ్ళ. ఒక డైరెక్టరు ఒక కథను తీసుకొచ్చి ప్రొడ్యూసర్కి చెబితే ఆ ప్రొడ్యూసర్కి నచ్చే ఆ కథను తెరకెక్కిస్తారు. అది మరి హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది ఎవరికి తెలియదు. కానీ ఈ గేమ్ చేంజర్ విషయానికి వస్తే వీళ్ళేదో రామ్ చరణ్ ఏదో వీళ్ళ దగ్గరకు వచ్చి అడుక్కున్నట్టు, నాకు కెరీర్ ఎక్కడో కింద పడిపోయింది, నన్ను వచ్చి లేపండి దిల్ రాజు గారు, మీ సంస్థలో 50వ సినిమా కదా ప్రతిష్టాత్మకంగా తీసుకొని శంకర్ని డైరెక్టర్గా పెట్టి నాకు ఈ సినిమా తీసి పెట్టండి అని అడుక్కున్నట్లు ఈ దిల్ రాజు ఎవరైతే ఉన్నారో ఈ సినిమా పట్టాలెక్కడానికి కారణం ఏమంటే ఎప్పుడో ఇచ్చినటువంటి అడ్వాన్సు శంకర్ గారి దగ్గర ఇరుక్కొని ఉంటే ఆ అడ్వాన్స్ని ఏ విధంగానైనా రికవరీ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అదే రంగస్థలం సినిమా చూసాము, ఆర్ఆర్ఆర్ తర్వాత మంచి ఫామ్లో ఉన్నటువంటి రామ్ చరణ్ డేట్స్ తీసుకొని దాన్ని శంకర్కి అప్పజెప్పి ఇటువంటి దిక్కుమాలిన సినిమా ఒకటి తీసి రామ్ చరణ్ చేతిలో పెట్టినటువంటి సంస్థ ఈ దిల్ రాజు గారిది. వీళ్ళు వచ్చి వీళ్ళేందో రామ్ చరణ్ వల్ల ఆ సినిమా ఫ్లాప్ అయినట్లు లేదా శంకర్ వల్ల ఫ్లాప్ అయినట్లు, వాస్తవంగా ఈ సినిమా ఫ్లాప్ అవడానికి కారణము ఆ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ప్లాన్ చేసుకోకపోవడం వల్ల. రిలీజ్ రోజే పైరసీ వస్తే కనీసం అడ్డుకోలేనటువంటి ఒక సంస్థను నడుపుతున్నటువంటి వీళ్ళు, అదేవిధంగా ఒక పండగ సీజన్లో ఒక సినిమా వేస్తే అది ఫ్లాప్ అవుతుందని వీళ్ళకి ముందుగానే తెలిసి ఇంకొక అదే సంస్థకు సంబంధించినటువంటి ఇంకొక సినిమాని వేసుకొని అందులో థియేటర్లను డిస్ట్రిబ్యూట్ చేసేసి లిటరల్గా ఆ సినిమాని ఎవరినైనా చంపేశారంటే అది ఆ నిర్మాణ సంస్థే. పైరసీని అడ్డుకోకపోవడం ఒకటి, ప్లానింగ్ లేకపోవడం ఒకటి, ఎప్పుడో ఇరుక్కున్నటువంటి అడ్వాన్సులకు కకృతి పడి అప్పుడే మంచిగా గ్లోబల్ స్టార్గా ఎదుగుతున్నటువంటి రామ్ చరణ్ కాల్ షీట్లు చేతిలో ఉన్నప్పటికీ శంకర్ దగ్గర పని రాబట్టుకోలేక వీళ్ళు ఫెయిల్ అయ్యి దాన్ని ఏదో రామ్ చరణ్ మీద రుద్దుతూ రామ్ చరణ్ ఏదో డబ్బులు తిరిగి ఇచ్చేయాలనో లేకపోతే ఫోన్ చేసి ఏం మాట్లాడాలి, అరే భలే బాగా సినిమా ప్లాన్ చేశారు, అరే పైరసీని భలే అడ్డుకున్నారు రాజుగారు, సినిమా 187 కోట్లు మొదటి రోజే చేసింది, అసలు ఈ సినిమాను నేను ఇంత బాగా చేస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు, మీ సంస్థ వల్లనే ఇది సాధ్యమైందని చెప్పాలా? ఆ దిక్కుమాలిన ప్లానింగ్తో ఆ పైరసీ అనేటువంటి భూతము ఒకటో రోజే సినిమా రిలీజ్కు ముందే పాటలు కూడా నెట్లోకి వచ్చేసాయంటే ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారో ఇంకా మీరే ఊహించుకోండి. ఇలా వాళ్ళేదో డబ్బులు ఇరికించుకొని దాన్ని ఎలాగైనా రాబట్టాలనేటువంటి ఉద్దేశంతో తిక్క తిక్క అగ్రిమెంట్లు శంకర్తో చేసుకొని 3 సంవత్సరాల విలువైన కాలాన్ని, అది కూడా ఆర్ఆర్ఆర్ తరువాత మంచి స్వింగ్లో ఉన్నప్పుడు ఆయన వీళ్లకు డేట్స్ ఇస్తే ఆయన డేట్స్ను వీళ్ళు చెడగొట్టింది కాకుండా ఇప్పుడు వచ్చి మాకు ఫోన్ చేయలేదు, మమ్మల్ని ఓదార్చలేదు అని చెప్పి బీద ఏడుపులు ఏడవడం నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఆయనైతే ఆ విధంగా మాట్లాడతాడు. దిల్ రాజు గారు ఏదో నిన్న సినిమా ఫంక్షన్కి వెళ్ళి నేను రామ్ చరణ్కి ఇండస్ట్రీ హిట్ లాంటి సినిమా ఇవ్వలేకపోయాను, ఈ సంవత్సరం మళ్ళీ ప్లాన్ చేస్తాను, ఇక చూసుకోండి భూమి బద్దలైపోతుంది, ఒక ఇండస్ట్రీ కొడతామని చెప్తారు. సో వాళ్ళ బ్రదర్ ఏమో అలా మాట్లాడతాడు, ఈయనేమో ఇలా మాట్లాడతారు. ఫైనల్గా ఏం చెప్తానంటే వాళ్ళు లూజ్ టాక్ చేయడం వల్ల ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్ వార్లు జరుగుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, రామ్ చరణ్ అభిమానులకు, రామ్ చరణ్ అభిమానులకు, AlluArjun అభిమానులకు, మహేష్ బాబు గారి అభిమానులకు ఫ్యాన్ వార్లు జరుగుతూ ఉంది. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రామ్ చరణ్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమే. ఎందుకు ఫోన్ చేస్తారండి? ఇప్పుడు ఉదాహరణకు సంక్రాంతికి వస్తున్నామో ఏదో ఒక సినిమా తీశారు. ఆ సినిమా హిట్ కావడానికి కారణం, ప్రధాన కారణం ఆ చిన్న పిల్లోడు. ఆ చిన్న పిల్లోడు కారణమయ్యాడని వాళ్ళ సంస్థ కానీ, దిల్ రాజు గారు కానీ, వాళ్ళ తమ్ముడు కానీ ఒక 5 కోట్ల రూపాయలు ఆ పిల్లోడికి ఏమైనా ఇచ్చారా? ఇవ్వరు. ఇక్కడ లాభాలు వచ్చినప్పుడు శుభ్రంగా జోబులు వేసుకుని వెళ్ళిపోతారు, నష్టాలు వచ్చినప్పుడు మాత్రం ప్రెస్ మీట్లు పెడతారు. దిల్ రాజు అనే ఆయన ఇన్ని సినిమాలు తీశారు కదా, 50 పైచిలుకు సినిమాలు తీశాడు కదా, మరి లాభాలు వచ్చినప్పుడు ఎవరెవరికి ఎంతెంత ఇచ్చాడు? దిల్ రాజు గారు ఏ విధంగా డైరెక్టర్లను ట్రీట్ చేస్తాడని భద్రా సినిమా అప్పుడు బోయపాటి శ్రీను గారు కూడా చెప్పారు, అదేదో రైట్స్ విషయం మీద. సో వీళ్ళేమో వ్యాపారాన్ని వ్యాపారంగానే చూస్తారు, లాభాలు వచ్చేటప్పుడు మాత్రము గమ్మున ఉంటారు, నష్టం వచ్చినప్పుడు ఆ నష్టం కూడా హీరో వల్ల వచ్చింది కాదు, వీళ్ళు సరిగ్గా ప్లాన్ చేసుకోలేక, వీళ్లకు దర్శకుని మీద నియంత్రణ లేకుండా వాళ్ళేదో ఇండియా 2 సినిమా అని చెప్పి ఈయన స్టార్ట్ చేసి అది మధ్యలో ఆగిపోతే దానికి సంబంధించినటువంటి అడ్వాన్సులు అక్కడ ఇరుక్కుంటే దాన్ని ఏ విధంగానైనా రికవరీ చేసుకోవాలని మన రామ్ చరణ్ డేట్స్ని ఎత్తుకోపోయి ఇరికిచ్చి ఆల్రెడీ రామ్ చరణ్కు శంకర్తో సినిమా తీయాలనేటువంటి ఉద్దేశం ఉందని తెలుసుకొని ఆ ప్రాజెక్ట్లో ఇరికిచ్చి ఆ కళాఖండాన్ని తీసి చరణ్ చేతిలో పెట్టింది కాకుండా ఇప్పుడు వచ్చి మాకు ఆయన ఫోన్ చేయలేదు, ఆయన లెటర్ రాయలేదు, ఆయన మెయిల్ పెట్టలేదంటే నిజంగా హాస్యాస్పదంగా ఉంది. వీళ్ళు కావాలనే ఈ శిరీష్ అనే అతను మొన్న థియేటర్ల బంద్ విషయంలో కూడా ప్రధాన పాత్ర పోషించాడని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. ఎందుకో మరి దిల్ రాజు మరియు వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో మెగా హీరోలను టార్గెట్ చేస్తున్నట్లయితే కనిపిస్తూ ఉంది. సో అలాంటి మాట ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? సో దిల్ రాజు గారు చెబుతున్నట్లు ఇంకొక ఇండస్ట్రీ హిట్ రామ్ చరణ్ గారితో తీస్తాను అని ఏదో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ఇలాంటి సంస్థలో మొదటి రోజు పైరసీ ఇంటర్నెట్లోకి వచ్చేసినా కూడా పట్టుకోలేనటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో అలాంటి సంస్థతో రామ్ చరణ్ మరొకసారి సినిమా తీస్తాడని కూడా నేనైతే అనుకోవడం లేదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో సినిమా అనేది వ్యాపారము. ఆ వ్యాపారంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా భరించాల్సింది నిర్మాతే. ఇది జగమెరిగినటువంటి సత్యము. సో ఇప్పుడే కొత్తగా వచ్చి వీళ్ళ సినిమానే లాస్ అయినట్లు, వీళ్ళకే నష్టం వచ్చినట్లు ఈ విధంగా కామెంట్స్ చేయడం, చౌకబారు కామెంట్స్ చేయడము, ఒక హీరోని టార్గెట్ చేయడం మాత్రము నిజంగా హాస్యాస్పదంగా ఉంది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.